ఒక శిష్యుడు, ఏమండి ప్రపంచంలో అనేక మంది ధన ఉన్నారు, ఏ అందరికంటే గొప్ప ధనవంతుడు ఎవరు అని శిష్యుడు ప్రశ్న చేస్తాడు. చూడు, అందరికంటే బీదవాడు ఎవరు? ఈ రెండు ప్రశ్నలు శిష్యుడు అడుగుతాడండి. సార్, కోవా దరిద్రోహి, ప్రపంచంలో who is the poorest man, who is the poorest man, మహా బీదవాడు ఎవరని ప్రశ్న అడిగితే శంకరులు ఏం చెప్పారు తెలిసిన? కోవా దరిద్రోహి విశాల తృష్ణ, ఎక్కువ ఆశ గలవాడే బీదవాడు. రాజులకి ఎన్ని ఆశలండి, కాబట్టి they are poorest people. ధనవంతుడు ఎవరండి? ఏదో భగవంతుడు ఇచ్చింది చాలని చెప్పి he who has satisfaction is the richest man in the world. తృప్తి కలిగిన వాడు ఏదో భగవంతుడు ఇచ్చింది చాలని చెప్పి ఏదో నూరు రూపాయలు రెండు వందలు దాంతో కుటుంబం చక్కగా గడుపుకొని ఏదో చాలని చెప్పి సాటిస్ఫాక్షన్ కలిగిన వాడే is the richest man అంటాడు. చూడు, కోవా దరిద్రోహి విశాల తృష్ణ శ్రీమాంశ కోయస్య సమస్త తోష. తోష అంటే తృప్తి, ఆ సాటిస్ఫాక్షన్. ఏదో భగవంతుడు ఇచ్చింది చాలని ఎవరైనా కనుక అనుకుంటే వాడు బీదవాడైనా కూడా మహాధనవంతుడు అంటాడు. ఆశలు పెరిగిపోయిన వాడండి మహాదరిద్రుడు అంటాడు ఎవరు? శంకరాచార్య.